మా వంటల ప్రపంచానికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు కుల్చా బేబీ కార్న్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బేబీ కార్న్ని ఇలా సన్నగా తరుక్కోండి, కుక్కర్లోకి వేసుకోండి. కొద్దిగా నీళ్లు వేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. రెండు విజిల్స్ వేయించండి. రెండు పావుల పిండికి రెండు స్పూన్ల చక్కెర, రెండు స్పూన్ల ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోండి. ఒక కప్పు పెరుగు వేసుకోండి. కొద్దిగా నూనె వేసుకోండి. బాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోండి. రెండు మీడియం సైజ్ టమాటోల్ని తరుక్కోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తరుక్కుని ఒక జార్లోకి వేసుకోండి. కొద్దిగా గోడంబి వేసుకోండి. నున్నగా మిక్సీకి వేసుకోండి. ఒక బాండ్లీలో నాలుగు స్పూన్ల నూనె వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయని వేసేసుకోండి. కాస్త మగ్గనివ్వండి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులోకి మనం వేసుకున్నాం కదా గ్రేవీ పేస్ట్, అదంతా వేసేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా వేసి రెండు స్పూన్ల ఉప్పు వేసుకోండి. బాగా కలుపుకోండి. ఇది కాసేపు మగ్గిన తర్వాత మనం ఉడికించుకున్న బేబీ కార్న్ అంతా వేసేసుకోండి. కొద్దిసేపు కలుపుకొని చూడండి, నేను బేబీ కార్న్ ఉడికించుకున్న నీళ్ళనే వేసేస్తున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకోండి, గ్రేవీ నీళ్ళగా అయితే బాగుండదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. బాగా మసులుతోంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బేబీ కార్న్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కుల్చా చేసుకుందాం. పిండి చూడండి చక్కగా అరగంట పాటు నానిపోయిందండి. ఈ పిండి ముద్దను తీసుకుని ఇంకాసేపు మేదించుకోండి. కొద్దిగా పిండిని తీసుకుని ఇలా ఉండ చేసుకోండి. పిండి ముద్ద పైన కొద్దిగా నువ్వులు పెట్టుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా పెట్టుకోండి. దీన్ని కొద్దిగా మందంగానే రుద్దుకోండి. వేడి వేడి పెనం పైన వేసుకుని కాల్చుకుంటే కుల్చా రెడీ అండి. చూడండి, రెండు వైపులా ఇలా కాల్చుకోండి. కొద్దిగా నెయ్యి పూసుకోండి.
అంతే, ఇంట్లోనే ఈజీగా కుల్చా బేబీ కార్న్ గ్రేవీ రెడీ చేసేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే మా వంటల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రుచులను ఆస్వాదించండి.